హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్టో dsc మిత్రులకు ఈరోజు andhrapradesh సంబంధించి శాసనమండలిలో క్వశ్చన్ అడగడం జరిగింది. ఎమ్మెల్సీలు ఒక క్వశ్చన్ అడిగితే ఏంటంటే, సిలబస్ పెట్టండి, సిలబస్ పెట్టండి, dsc లేట్ అయింది కాబట్టి పిల్లలు చదువుకుంటారు. ఓకే, మంచి క్వశ్చనే. దీనికంటే కూడా ఇంకో క్వశ్చన్ అడిగితే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్ షెడ్యూల్ ఇవ్వమని, షెడ్యూల్ ఇవ్వాలి. ఫస్ట్ గవర్నమెంట్ని షెడ్యూల్ అడగాలి. సార్ నెక్స్ట్ సెషన్లో రేపో మాపో ఫస్ట్ షెడ్యూల్ అడుగుతారని నేను మీ ద్వారా కోరుకుంటున్నాను. సిలబస్ అనేది అసలు దానికి సిలబస్ అనేది వచ్చేసింది, ఇంక సిలబస్ మారదు. dsc సిలబస్ రెండు వేల ఇరవై ఐదు నేను చెప్తా వినండి. dsc సిలబస్ ఏ విధంగా ఇదే రాసుకోండి. ఇది dsc సిలబస్. ఏంటి dsc సిలబస్? ఎస్జిటికి మూడో తరగతి నుంచి eighth eighth level ninth tenth. ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకు ఇస్తున్నాడు కాబట్టి పర్ఫెక్ట్ టెన్త్ క్లాస్ వరకు చదవండి. అంటే మూడో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు న్యూ బుక్స్, మూడో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు న్యూ బుక్స్, అదేవిధంగా tenth class old book. Yes, ఇది సిలబస్. టెన్త్ క్లాస్ కొత్త బుక్ అవసరంలా. మూడో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు new text books, tenth class వరకు ఓల్డ్ బుక్. ఇదే ఇదే పుస్తకం మనకి ఆన్లైన్లో, అదేవిధంగా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం మేము చెప్పిస్తున్నాం. Tenth class old book. Next school అసిస్టెంట్కి వచ్చేటప్పటికి ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు న్యూ బుక్స్, అదేవిధంగా టెన్త్ క్లాస్ ఓల్డ్ బుక్. ఇప్పుడు ఉన్నటువంటి intermediate first year second year ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్, ఇంటర్మీడియట్ ప్రజెంట్ ఉన్నటువంటి text books. Please remember this point. Intermediate first present text books geography. ఇంకోటి జాగ్రఫీ అనేది andhrapradesh జాగ్రఫీ లేదు ప్రస్తుతం, at present new text book లేదు. మరి ఏం చేయాలి అంటే తెలంగాణ జాగ్రఫీలో, తెలంగాణలో రిలీజ్ చేసినటువంటి అకాడమీ జాగ్రఫీ, ఏపీలో రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు ఉన్నటువంటి ఓల్డ్ జాగ్రఫీ బుక్, ఆ రెండు తీసుకోవాలి. మేము ఆ రెండు తీసుకున్నాం.
మేము ఆ రెండు తీసుకున్నాం. ఇక హిస్టరీ అనేది ప్రజెంట్ న్యూ టెక్స్ట్ బుక్ ఉంది, ఏది ఇంటర్మీడియట్లో. అదేవిధంగా civics intermediate, economics intermediate, first year micro economics, micro economics, macro economics, second year Indian economy and planning, దాంట్లో service, agriculture sector, industrial sector, tertiary sector, తృతీయ రంగం అంటే సర్వీస్ సెక్టారు, మిగిలినటువంటి కొన్ని యూనిట్లు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చదవాలి. ఇవి ఇది సిలబస్. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అంతే, బయాలజీ అంతే, ఫిజిక్స్ అంతే. తెలుగు అనేది మూడో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు old text book tenth. English అనేది లిటరేచర్ చూడాలి, అటు క్లాస్ వైడ్ ఉన్నటువంటి గ్రామర్ చూడాలి. నెక్స్ట్ విద్యా దృక్పథాలు మారేది లేదు, ఐదు ఐదు చాప్టర్స్ అట్లాగే ఉంటాయి. క్లాస్ రూమ్ సైకాలజీ మారేది లేదు, క్లాస్ రూమ్ సైకాలజీ మారదు, విద్యా దృక్పథాలు మారదు, జీకే కరెంట్ అఫైర్స్ ఇటు మారదు సిలబస్ లో. కాబట్టి సిలబస్ మీరు, నేను ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది తెలియని పిల్లలు ఏమైనా చేస్తారంటే సిలబస్ అంటారు, ఇంకా సిలబస్ ఏమైనా ఉంటుంది ఏమైనా పాపం చదవకుండా ఉంటారు. చదవకుండా ఉండడం వల్ల మీకు రేపో పాపో ఎప్పుడైనా నోటిఫికేషన్ వస్తే అదే సిలబస్ పెడతారు, మరి మీరంతా అయిపోతారు. కాబట్టి సిలబస్ అనేటటువంటిది మారదు, నో చేంజ్. నేను ఇచ్చిన నేను చెప్పిన సిలబస్ ఉంటుంది చూసుకోండి. ఎస్, ఇదే సిలబస్ ఉంటుంది చూసుకోండి. నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అదే సిలబస్ ఉంటుంది, సిలబస్ లో మార్పు లేదు. నైన్త్ క్లాస్ వరకు new text books, tenth old, intermediate present ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఇవి చూసుకోండి. ఇవి చూసుకుంటే దాన్ని ఆటోమేటిక్గా మీకు కవర్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి, మీరు ఎప్పుడైతే నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అయిందో అలసత్వం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఈ అలసత్వం, లేజినెస్ ఇవన్నీ ఏర్పడితే నెక్స్ట్ నోటిఫికేషన్ ఎన్ని మళ్ళీ సబ్జెక్ట్ మొత్తం మరి మర్చిపోతారు. అందువల్ల ఈ గ్యాప్లో మీ మీకు మీకు ఉపయోగకరమైందని ఉపయోగించుకోండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ జూన్ పన్నెండవ తారీఖు మీరు కొత్త టీచర్స్గా స్కూల్కి వెళ్ళిపోతారు. కొంతమంది ఆ దీంట్లో సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ పెడుతూ ఉంటారు. ఫేక్ న్యూస్ మూడు నెలల్లో నోటిఫికేషన్ అని, లేదా రేపే నోటిఫికేషన్ అని, లేదా ఫిబ్రవరి జనవరి డిసెంబర్లో నోటిఫికేషన్ అని, లేదా జనవరిలో నోటిఫికేషన్ అని, లేదా ఆ మార్చిలో ఎగ్జామ్స్ అని, ఇవన్నీ నమ్మొద్దు. అఫీషియల్ గా స్టేట్మెంట్ వచ్చినప్పుడు మాత్రం నమ్మండి. ఎస్, ఇది జరగబోయేటటువంటి అంశం ఏంటి, జూన్లో జూన్ పన్నెండో తారీఖు ఒక నెల అటు ఇటుగానో మీరు తప్పనిసరిగా స్కూల్లోకి వెళ్ళిపోతున్నారు. మీరు జూనియర్ టార్గెట్ పెట్టుకోండి. ఈ పీరియడ్లో, ఈ ఆరు ఏడు నెలల పీరియడ్లో మీకు ఉన్నటువంటి లోపాలు, సబ్జెక్ట్ లోపాలు కావచ్చు, సబ్జెక్ట్ సంబంధించిన ఇమ్మీడియట్ గా మీరు పికప్ చేసుకోండి. కాబట్టి సిలబస్ లో ఎలాంటి మార్పు లేదు, ఇదే రెండు వేల ఇరవై ఐదు dsc సిలబస్. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు Telugu medium and English medium online క్లాసులు జరుగు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసులు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా బుక్స్ ని ఆ, తక్కువ కాస్ట్కి అందిస్తున్నాము. Please subscribe, please share, please comment. Thank you.